శ్రీవాణి కళాశాలలో దేశం కోసం మనలో ఒకడు లఘు చిత్రం ప్రదర్శన. ఆగస్టు పదిహేనున అధికారిక విడుదల. దేశభక్తికి అద్భుత నివాళి. అనంతపురంలోని శ్రీవాణి కళాశాలలో దేశం కోసం మనలో ఒకడు అనే డెమో లఘు చిత్రాన్ని ప్రదర్శించారు. దేశాన్ని కాపాడుతూ వీరమరణం పొందిన మురళి నాయక్ చిన్ననాటి నుంచి దేశభక్తి తాలూకు భావజాలాన్ని కన్నులకు కట్టినట్లుగా ఆవిష్కరించే విధంగా ఈ చిత్రం రూపొందించబడింది. ఈ సందర్భంగా దర్శకుడు గోపి వర్మ మాట్లాడుతూ, ఇది కేవలం ఓ లఘు చిత్రం కాదు. మురళి నాయక్ వంటి నిజమైన వీరుడు జీవితాన్ని ఆధారంగా తీసుకుని రూపొందించిన భావోద్వేగాత్మక గాథ. ఇది ఆగస్టు పదిహేనో తేదీన అధికారికంగా విడుదల చేయడం జరుగుతుంది అని వెల్లడించారు. ఈ ప్రదర్శనలో చిత్రంలోని నటీనటులు, కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొని సినిమాపై మంచి స్పందన తెలియజేశారు. మురళి నాయక్ దేశసేవకు అంకితంగా జీవించిన విధానం, దేశభక్తికి ఇచ్చిన ప్రాధాన్యతను ఈ చిత్రం అత్యంత హృద్యంగా చూపించినట్టు వారు పేర్కొన్నారు.
హాయ్ అండి, అందరూ నమస్కారం. నా పేరు గోపి వర్మ. నేను రాయలసీమ ప్రేమకథ మూవీ డైరెక్టర్ని. సో మీ అందరికీ తెలిసిన విషయమే, దేశం కోసం మనలో ఒకడు మీ Murali Nayak. So army soldier Murali Nayak గారి గురించి ఒక డెమో ఫిల్మ్ చేయడం అయితే జరిగింది. అది కూడా టైటిల్ ఏంటంటే దేశం కోసం మనలో ఒకడు అనమాట. సో చాలామంది ఏంటంటే దేశానికి ఏదో ఒక సేవ చేయాలని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. సో అనుకోవడం అనే కళలో ప్రతి ఒక్కరికి అంటారు. సో దాన్ని నెరవేర్చుకొని కొంతమంది అంటారు. అలాగే చిన్నప్పటి నుంచి దేశభక్తితో మురళీ నాయక్ గారు ఉండేవారు. సో ఆయన చిన్నప్పటి నుంచే దేశభక్తి ఒక దాన్ని ఒక ఏమనుకో ఒక ఏంలాగా తీసుకున్నారు కాబట్టి ఈరోజు అతి చిన్న వయసులోనే ఆర్మీ ఆర్మీలోకి వెళ్ళడం జరిగింది. అలాగే వీరమరణం పొందడం కూడా జరిగిందట. అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఒక డాక్యుమెంట్ చేయడం నాకు చాలా గర్వంగా ఉంది, అలాగే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ సేమ్ టైం ఆగస్ట్ పదిహేను తేదీ దేశం కోసం మనలో ఒకడు అనే ఒక డెమో ఫిల్మ్ అనేది రిలీజ్ అయిపోతుంది అన్నమాట. అండ్ సేమ్ టైం ఇక్కడ వచ్చేసి మన దేశం కోసం మనలో ఒక టీం మెంబర్స్ అందరూ ఉన్నారండి. సో ఈ రోజు వచ్చేసి అనంతపూర్లో ఉన్నాము. అనంతపూర్లో వచ్చేసి శ్రీ వాణి డిగ్రీ కాలేజ్లో మురళీ నాయక్ గారు ఏదైతే కాలేజ్లో చదివాడో అదే కాలేజ్లో మనం ప్రీమియర్ షో వేయడం జరిగిందన్నమాట. సో చాలా మంది చూసిన తర్వాత ఆయన పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవడం జరిగింది. నాకు కూడా ఇప్పుడు చెప్పాలంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. కొన్ని విషయాలు నాకు తెలుగు విషయాలు కూడా తెలుసుకున్నామండి ఇందాక. సో నిజంగా మనం ప్రతి చిన్న చిన్న దానికి మనం సఫర్ అవుతుంటాము, కానీ ఒక దేశభక్తితో ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరం. అండ్ సేమ్ టైం అలాంటి వ్యక్తులు గుర్తుంచుకోవాలి, నేటి తరానికి గుర్తు పెట్టుకోవాలి ఉండే ఉండాలనే ఉద్దేశంతోనే ఈ డెమో ఫిల్మ్ చేయడం అయితే జరిగింది. ఇది ఫ్యూచర్లో సినిమాగా కూడా వెళ్ళాలని ఆలోచిస్తున్నాము. మీరు ఇచ్చే మీ ప్రేక్షక దేవులు ఇచ్చే ఆశీస్సుల వల్ల మేము సినిమా కూడా ప్రయత్నాలు చేస్తామట. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ప్రీమియర్ షో చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంది కూడా. సో దీని నుంచి చాలా ప్రముఖులు, చాలా మంది రాజకీయ వ్యక్తులు అవ్వచ్చు, లేకుంటే డిపార్ట్మెంట్ పరంగా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ చూసి చాలా మంచి కంటెంట్ సొసైటీకి, సమాజానికి చాలా ఉపయోగపడే సందేశం ఇస్తున్నారు. మీరు మురళీ నాయక్ గారి జీవితం చరిత్ర చెప్పుకుంటూ అలాగే సమాజంలో ఎలా ఉండాలి, మనం ఎలా ఏంటని చాలా మంచిగా అని చెప్పి చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో ఇంకా మిగిలిన విషయాలు వస్తే ఆగస్ట్ పదిహేను తర్వాత మాట్లాడదాం. సో ఇప్పుడు వచ్చేసి మురళీ నాయక్ గారు ఫాదర్గా చేసినటువంటి రాజశేఖర్ సార్ మదనపల్లి నుంచి ఉన్నారు. సో ఆయన రెండు మాటలు మాట్లాడుతున్నమాట.
నా పేరు రాజశేఖర, మదనపల్లి.
ఈరోజు దేశం కోసం మనలో ఒక్కడు అనే ఒక డెమో ఫిలిం చేసినందుకు ఆనందపడతానో లేదో అది వేరే విషయము. ఒక మురళీ నాయక్ గారు, మన దేశభక్తి కలిగినటువంటి ఒక యువకరణం మురళీ నాయక్ గారు చేసినటువంటి ఆ త్యాగం, మన దేశం కోసం తను తీసుకున్న నిర్ణయం, అది దృష్టిలో పెట్టుకొని మేము ఇంతవరకు సినిమా చేసినాం. ఈరోజు అనంతపురం శ్రీవాణి కాలేజీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ టీచర్లు మాట్లాడుతూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే తన యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా అర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు లేచేవాడు, ఎన్ని గంటలకు గ్రౌండ్కి వెళ్ళేవాడు, ఎంత చురుగ్గా తను తను ప్రాక్టీస్ చేసుకునేవాడు చూస్తే చిన్ననాటి నుంచే తనకి ఎంత పట్టుదల ఉండదని అది చూస్తే చాలా గర్వపడుతున్నాం. నిజంగానే ఇంత మంచి వ్యక్తిగా మనము ఫాదర్ క్యారెక్టర్ చేసినందుకు ఇంకా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. అలాంటి దానికి నన్ను ఎంచుకొని నాకు ఫాదర్ క్యారెక్టర్ చేయమని చెప్పినందుకు గాను డైరెక్టర్ గారికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. మీరందరూ కూడా ఈ చిత్రాన్ని చూసి కామెంట్ చేసి ఈ చిత్రాన్ని నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వచ్చే విధంగా, ఇది వచ్చి ఆగస్టు పదో తారీఖు మనకు వచ్చి దేశం కోసం మనలో ఒకడని యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ మనకు ఇది two hours two and half అవర్లో మనకు పెద్ద సినిమాగా హాల్లోకి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు సారు. సో మీరందరూ ఆశీస్సులు బాగుంటే, మీరందరూ బాగా ఆశీస్సు ఆశీర్వదిస్తే తప్పకుండా దీన్ని పెద్ద చిత్రంగా తీసుకొని వచ్చి యువతకు ఆదర్శంగా ఉండే విధంగా తన యొక్క స్టోరీని మరింతగా పెంచి తన యొక్క తన యొక్క భావన ఏమైతే ఉందో అలాంటి ఆలోచనలు అందరి స్టూడెంట్స్లో కల్పించి మన దేశానికి ఒక యువతకు మంచి మెసేజ్ ఇచ్చి అందరికీ ఒక మంచి మార్గంలో నడిపించే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి డైరెక్టర్ గోపి వర్మ గారికి కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తాను. మీ అందరూ ఆశీస్సులు ఉంటే తప్పకుండా దీన్ని మళ్ళీ తెరపైకి తీసుకొని వస్తామని ఆశిస్తున్నాం. Thank you.
నమస్కారం, నా పేరు రషీద్ బాషా. నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. నాకు గోపి వర్మ గారు గత ఆరు నెలలుగా తను చేస్తున్న స్ట్రగుల్ ఏంటి, ఎంతమందిని కలుస్తున్నారు, సో ఆ స్టోరీలో డెప్త్ తీసుకురావడానికి ఏం చేస్తున్నారన్న విషయం నాకు పర్సనల్గా తెలుసు. సో ఆయన జరిగిన షూ షూటింగ్లో కావచ్చు, యాక్టివిటీస్లో కావచ్చు, నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారు. సో ఈయన రాయలసీమ ప్రేమ కథ అని యాంకర్ రవి హీరోగా ఒక మూవీ చేయడం జరిగింది. అండ్ ప్రస్తుతం అవి కొన్ని పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాల్లో జరుగుతుంది. సో అంతలోపు ఈ మురళీ నాయక్ గారు దేశం కోసం తన ప్రాణాలు అర్పించడం, అర్పించిన తర్వాత దానిని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎందుకు స్టోరీ చేయకూడదనే ఒక ఉద్దేశంతో దేశం కోసం మనలో ఒకడు అని ఒక షార్ట్ ఫిల్మ్ అన్నది తీసుకొని వచ్చారు. సో మురళీ నాయక్ లైఫ్ అన్న విషయం, ఆ విషయాన్ని అంటే మురళీ నాయక్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రస్తుత సమాజంలో ఉన్న ఈ యువకులు, అది బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, ఇవి కాదు ఇంపార్టెంట్, లైఫ్ ఇంపార్టెంట్. లైఫ్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? సో మురళీ నాయక్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి అన్న విషయాన్ని పలు అంశాలని స్పృశిస్తూ ఈ షార్ట్ ఫిల్మ్ అనేది తీయడం జరిగింది. అండ్ ఈయనలో ఉన్న టాలెంట్ ఏంటి అన్నది మీరు ఇప్పుడు చూశారు, డెమో ఫిల్మ్గా చూశారు. ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్న రిలీజ్ అవుతుంది అని చెప్పారు. సో మురళీ నాయక్ గారు ఏ కాలేజీలో అయితే చదువుకున్నారో, ఏ కాలేజీలో అయితే తన కెరీర్ అన్నది స్టాప్స్ స్టెప్స్ పడినాయో, సో ఆ కాలేజ్లోనే ఈ ఫిలిం స్క్రీన్ చేయడం జరిగింది. అండ్ అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ మూవీ దేశం కోసం మనలో ఒకడు అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ సర్కిల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఈ సినిమా అన్నది చూపించండి అండ్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అండ్ ఈ టీంకి వర్క్ చేసిన టెక్నీషియన్స్, డైరెక్టర్ కావచ్చు, music director, camera work, editing and even ఆర్టిస్టులు కూడా అందరూ తమ పరిధి మేరకు చాలా బాగా నటించారు. వాళ్ళందరూ కూడా ఫ్యూచర్లో మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన గోపి వర్మ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణవేణి, అనంతపూర్ మా ఊరు. ఆ దేశం కోసం మనలో ఒక్కడు మూవీలో నేను మదర్ క్యారెక్టర్ చేశానండి. ఆ మదర్ క్యారెక్టర్ చేసినంతసేపు నాకు నా మా అబ్బాయిలాగే అనిపించింది. ఈ వాణి వాణి స్కూల్లో చదివి ఇక్కడే మన అనంతపూర్లోనూ ఇక్కడ చదివి మనకి అంత గొప్పగా అతను ఆర్మీకి వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళతో పోరాడి వీరమరణం పొందిన మురళీ నాయక్ గారికి నిజంగా మనకి మన ఆంధ్ర వాళ్ళకి చాలా ప్రౌడ్గా ఉందండి. నాకు చాలా సంతోషంగా ఉంది. అంత గొప్ప వ్యక్తికి నేను మదర్గా చేయడం అంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్న యూట్యూబ్లో రిలీజ్ అవుతుందండి. దేశం కోసం మనలో ఒకటి మన యూత్కి అందరికీ మంచి మెసేజ్ అండి. మూవీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి ఆగస్టు ఫిఫ్టీన్త్.
అందరికీ నమస్కారం అండి. దేశం కోసం మనలో ఒకడు మూవీ తీయడానికి సారు ఎంతో కృషి చేసి ఉంటారు, గోపి వర్మ సార్ గారు. సో మెయిన్ మేము బాగా ఫీల్ అయ్యేది ఏమంటే, మన కాలేజీలో చదివిన అబ్బాయి మురళీ నాయక్, ఎం మురళి ఎం మురళీ నాయక్ అంటారు. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి పేరు మోడే మురళీ నాయక్. సో మాకు ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉందండి, ఎందుకంటే మా స్టూడెంట్ మూవీ ఇక్కడ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ చేయడం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అంటే, మనకు స్వాతంత్రం వచ్చిన రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనమాట. సో అందుకోసం ఆ రోజే రిలీజ్ చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. సార్ వాళ్ళు అదే ఫీల్ అవుతున్నారు. సో ఇగ్నో వన్ థింగ్, ఇంకా బెటర్గా అంటే I mean Murali Naik చాలా ఈవెన్ దో I mean నాకు బ్రదర్ లాగా ఉండేవాడు. సో చెప్పుకోవాల్సినవి అయితే చాలా ఉన్నాయి సార్, బట్ ఇవన్నీ చెప్పుకోలేము. చనిపోయినందుకు మాకు బాధగా ఉంది. అట్ the same time మళ్ళీ బ్రతికి వస్తున్నాడు అంటే ఈ మూవీ వల్ల వస్తున్నాడు అన్నది మా ఫీలింగ్ అనమాట. So thank you lot, thank you all of you. August fifteenth release అవుతుంది, ప్రతి ఒక్కరూ దయచేసి చూడవలసిందిగా కోరుతున్నాం. Thank you. Murali Naik అండి, అర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేచేవాడు. I mean నేను అబ్బాయి పైన రూమ్లో ఉంటాడు, నేను కింద రూమ్లో ఉంటాను. నా కాట్ పక్కనే కీస్ ఉంటాయి కదా, డ్రిల్ కీస్ ఓపెన్ చేసుకొని త్రీ థర్టీకి పీటీసీ గ్రౌండ్కి వెళ్ళి మళ్ళీ తర్వాత వచ్చి ఎన్సీసీ క్లాసెస్ ఉంటాయన్నమాట. సిక్స్ ఓ క్లాక్కి ఎన్సీసీ క్లాసెస్కి అటెండ్ అయ్యి ఎన్సీసీ క్లాస్ అయిన తర్వాత ఎయిట్ థర్టీకి క్లాసెస్ జరిగితే నైన్కి అంతా క్లాస్కి ఎగ్జాక్ట్గా నైన్ ఓ క్లాక్కి ఎన్సీసీ వాళ్ళకి క్లాసెస్ ఉంటాయన్నమాట. So twenty eighth Andhra battalion ఉండేదన్నమాట, ఇప్పుడు సిక్స్త్ ఆంధ్ర బెటాలియన్కి వచ్చింది. సో మాకు చాలా హ్యాపీగా ఉందండి మా కాలేజీకి మాకు ఇలాంటి స్టూడెంట్స్ ఉండడం వల్ల. మెయిన్ నేను బెటర్ బెటర్గా ఫీల్ అయ్యేది ఏమంటే మురళీ నాయక్ లాంటి విద్యార్థి చదివిన స్కూల్లో, I mean కాలేజ్లో నేను జాబ్ చేస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you అండి.
నా పేరు నిహాల్ తేజ్. నేను చి- మురళీ నాయక్ చిన్నప్పుడు క్యారెక్టర్గా చేశాను. నాకు ఈ క్యారెక్టర్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎలాగ చెప్తారు?
సార్, మీరు అనుకున్న అన్ని కలలు నెరవేరాలంటే దేశ సరిహద్దులు సైనికుడిగా నిలబడితే కదా, అప్పుడు మీరందరూ సంతోషంగా ఉండగలరు.
అనంతపురం. దేశం కోసం మనలో ఒక్కడు అనేటువంటి ఈరోజు షార్ట్ ఫిలిం తీసామండి. డెమో ఫిలిం సూపర్గా వచ్చింది, చాలా అద్భుతంగా వచ్చింది. మం- మంచి మెసేజ్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి యువతరం ఏదైతే ఒక చిన్న చిన్న విషయానికి వాళ్ళ ఆలోచనలు కానీ ఇంకోటి కానీ బెట్టింగ్ యాప్లు ఆడడం కానీ ఇవైతే ఏవైతే ఉన్నాయో, సో ఇది ఇలాంటి ఒక చిత్రం చూస్తే వాళ్లకు ఎంతో కొంత కాదు హండ్రెడ్ పర్సెంట్ మారడానికి కూడా అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. సో అలాగే ఈ చిత్రం ఈరోజు ఆగస్ట్ పదహైదు అండి రిలీజ్ అవుతుంది. దాన్ని కూడా మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ thank you అండి, నమస్తే.